Eroje sukravaram. ఈరోజు శుక్రవారం రాత్రి పన్నెండు గంటలలోపు మీ gas stov kindha idi ఒక్కటి pettandi. మీ gas stov kindha idi పెట్టడం వల్ల మీ కష్టాలు అనేవి తొలగిపోతాయి. అంతేకాదు, రాత్రికి రాత్రే మీ దశ కూడా తిరిగిపోతుంది. అలానే మీ జీవితంలో నుండి కష్టాలు అన్నీ తొలగిపోయి డబ్బు నాలుగు వైపుల నుండి ఆకర్షింపబడుతుంది. gas stov అనేది చాలా ప్రత్యేకమైనటువంటిది. శుక్రవారం రోజు లక్ష్మీదేవిని పూజించటం మన ధర్మం. అంతేకాదు, హిందూ సాంప్రదాయంలో ఒక్కొక్క రోజుకి, ఒక్కొక్క వారానికి, ఒక్కొక్క దైవానికి అంకితం ఇవ్వబడుతుంది. అయితే ఈ శుక్రవారం అనేది లక్ష్మీదేవికి అంకితం ఇవ్వబడినది. శుక్రవారం రోజున లక్ష్మీదేవిని పూజించటం వల్ల అమ్మవారి కటాక్షం కలుగుతుంది అని మన నమ్మకం. ఆ సిరుల తల్లి లక్ష్మీదేవి ధనానికి అధిపతి. ఆమె యొక్క అనుగ్రహాన్ని పొందినవారు జీవితంలో కష్టాలకి అసలు చోటు అనేది ఉండదు. అంతేకాదు, డబ్బుకి లోటు ఉండదు. ఇక వారి ఇంట ఎప్పుడూ సిరుల పంటే. అంతేకాదు, అలాంటి వారి జీవితం, దాంపత్య జీవితం ఆనందాలతో నిండిపోతుంది. వారి సంతానం అనేది ఎల్లవేళలా అష్టైశ్వర్యాలు, వారి సంతానం కూడా అన్ని విధాలుగా ఆరోగ్యంగా బాగుంటుంది. అలాంటి వారి ఇంట ఎప్పుడూ కూడా ధనానికి లోటు ఉంది అని రానే రాదు. అయితే మరి ఈరోజు శుక్రవారం రోజున రాత్రి పన్నెండు గంటలలోపు ఏ పరిహారం చేయటం వల్ల మన ఇంటి నిండా డబ్బు నిండుతుందో, అదేవిధంగా డబ్బు నాలుగు వైపుల నుండి ఆకర్షింపబడుతుందో ఇప్పుడు తెలుసుకుందాం. మన హిందూ పురాణాల ప్రకారం, శాస్త్రాల ప్రకారం gas స్టవ్కి చాలా ముఖ్య ప్రాముఖ్యత ఉంటుంది. మనం చాలా ప్రాధాన్యతని ఇస్తూ ఉంటాము. gas స్టవ్ని ఎప్పుడైనా సరే మనం ఉదయం లేవగానే gas స్టవ్ని శుభ్రం చేసి వంటను చేసుకోవాలి. అంతేకాదు, సాయంకాలం వంట పూర్తయ్యాక కూడా gas స్టవ్ పై పడిన పాల మరకలు, కూర మరకలు వంటి వాటిని తుడిచివేసి శుభ్రం చేసుకొని పడుకొని ఉదయాన్నే వంట చేసుకున్నా పర్వాలేదు. కానీ చాలామంది gas స్టవ్ని శుభ్రంగా ఉంచుకోకుండా వంటలు చేస్తూ ఉంటారు. అలాంటి ఇంట్లో శ్రీ మహాలక్ష్మి అస్సలు ఉండదు. అమ్మవారు ఆగ్రహిస్తారు. అంతేకాదు, అమ్మవారి యొక్క కటాక్షం తగ్గిపోతుంది. శ్రీ మహాలక్ష్మి యొక్క అనుగ్రహాన్ని పొందాలి అనుకునేవారు తప్పకుండా ఈ వీడియోలో ఉండే విషయాలను పాటించి చూడండి. మీ ఇంట్లో మీ ఇంట్లో ఎలాంటి కష్టాలు ఉన్నా మీ ఇంట్లో నుండి దరిద్రదేవి వెళ్ళిపోయి మీ ఇంట్లో నుండి కష్టాలు, కన్నీళ్లు, బాధలు, సమస్యలు, ఆర్థిక సమస్యలు అన్నీ కూడా తొలగిపోయి మీ ఇంట్లో సిరి సంపదలు, సుఖశాంతులు, ఆనందం, ఐశ్వర్యం అనేవి చోటు చేసుకుంటాయి. అంతేకాదు, మీరు కూటికి లేనివారు కూడా కోటీశ్వరులుగా మారడానికి అవకాశం ఉంటుంది.
ఎంతో శక్తివంతమైన శుక్రవారం ఈ రోజున రాత్రి పన్నెండు గంటలలోపు gas stov kindha idi పెడితే చాలు. పూర్వకాలంలో అయితే గ్యాస్ స్టవ్లు ఉండేవి కాదు. అప్పట్లో వంటగదిని సాక్షాత్తు పూజగదితో సమానంగా భావించేవారు. ఇప్పటికీ కూడా వంటగదిని పూజగదితో సమానంగానే భావిస్తూ ఉంటాము. పూజగది తరువాత మళ్ళీ అంతటి ప్రాముఖ్యతను ఇచ్చేది వంటగదికి మాత్రమే. వంటగదిలో కూడా దేవుళ్ళ ఫొటోసుని పెట్టి మనం పూజిస్తూ ఉంటాము. వంటగదిలో దేవుళ్ళ ఫొటోసుని పెట్టి పూజించిన మనకు పూజగదిలో పూజ చేసినంత పుణ్యం లభిస్తుంది అని పురాణాలు శాస్త్రాలు చెబుతున్నాయి. అంతేకాదు, మన పూజగది అనేది ఎల్లవేళలా పరిశుభ్రంగా ఉండాలి. పూజగదిని ఎంత పరిశుభ్రంగా సువాసన భరితంగా ఉంచుకుంటామో, దీపధూపాలతో కాంతివంతంగా వెలిగే విధంగా చూసుకుంటామో, వంటగదిని కూడా అంతే పరిశుభ్రంగా అంతే సువాసన భరితంగా ఉంచుకోవాలి. ఎక్కడైతే పరిశుభ్రత సువాసన ఉంటుందో, ఎక్కడైతే ఆడవాళ్ళు గలగల నవ్వుతూ తిరుగుతూ ఉంటారో, ఏ ఇంట్లో అయితే భక్తి భావనతో నిత్యం లక్ష్మీదేవి నామస్మరణ చేస్తూ దైవాంగికమైనటువంటి హృదయంతో ఉంటారో అలాంటి ఇంట్లో నుండి లక్ష్మీదేవి వెళ్ళమన్నా వెళ్ళదు. అయితే మన జీవితంలో నుండి కష్టాలు తొలగిపోయి ఐశ్వర్యం లభించాలి అంటే gas stov చాలా ముఖ్య ప్రాముఖ్యతను పొంది ఉంటుంది. అయితే పూర్వకాలంలో అయితే మట్టి పొయ్యిలు వాడేవారు. అప్పట్లో గ్యాస్ స్టవ్లు ఉండేవి కాదు. మట్టితో చేసిన పొయ్యిలకి ఆవు పేడతో అలంకరి అంటే అలికి అలంకరించేవారు. ముగ్గులు పసుపు కుంకుమ వేసి దండం పెట్టుకొని వంటలు ప్రతినిత్యము మొదలు పెట్టేవారు. అలా చాలా ప్రాముఖ్యంగా ఉండేది అప్పటి కాలంలో. ఇప్పుడు మాత్రం మనకు మారుతున్న కాలానికి అనుకూలంగా, బిజీ జీవితాలకి అనుకూలంగా మనము మారవలసి వస్తుంది. పరిసరాలకి అనుకూలంగా కూడా మనం తప్పక మారవలసి వస్తుంది. ఇప్పుడు పూర్తిగా గ్యాస్ స్టవ్లతో నిండిపోయి ఉన్నాయి. ఏ గ్రామం అయినా గ్యాస్ స్టవ్ లేకుండా అసలు లేకపోవచ్చు. కాబట్టి ఇప్పుడు గ్యాస్ స్టవ్కి మరి మట్టి పొయ్యికి ఉండే అంత ప్రాముఖ్యత ఉందా అంటే చాలామంది ఇప్పటికీ కూడా ఉదయం లేచి గ్యాస్ స్టవ్ని శుభ్రం చేశాకే వంట చేసేవారు ఇప్పటికీ చాలామంది ఉంటారు. అలాంటి ఇంట్లో శ్రీ మహాలక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. మరి కొంతమంది ఇలా కూడా అనుకోవచ్చు, మేము కూడా ప్రతినిత్యము గ్యాస్ స్టవ్ని శుభ్రం చేసి వంటలు పూర్తి చేస్తాము, కానీ మా ఇంట్లో ధనం నిలవట్లేదు అని. అయితే ధనం ఒక్కటే అదృష్టం కాదు. మనకి అదృష్టం అంటే ఆరోగ్యంగా ఉండటం కూడా ఒక అదృష్టమే. ఎవరైనా సరే ఆరోగ్యంగా ఉండి వారికి ఎలాంటి ఆరోగ్య సమస్యలు లేకుండా వారు మూడు పూటల అందంగా ఆనందంగా అన్నాన్ని తిని వారి పనిని వారు తృప్తిగా చేసుకునే జీవితంలో కష్టాలు లేకుండా ఉన్నారు అంటే అది కూడా ఒక అదృష్టమే. ఎప్పుడూ డబ్బు డబ్బు డబ్బే అదృష్టం కాదు. అలాగని డబ్బు లేని జీవితం కూడా చాలా అందవికారంగా ఉంటుంది. డబ్బు లేని మనిషికి సమాజంలో గ గౌరవాన్ని ఇవ్వరు. కాబట్టి ఆ డబ్బుని మనం సమాజం కోసం, గౌరవం కోసమే తప్ప డబ్బునే తిని కడుపు నింపుకోలేము. కానీ డబ్బు లేకపోతే అన్నాన్ని తినలేము కదా అని కూడా అనుకోవచ్చు. అది అవసరాలకి ఉన్నంత వరకు లక్ష్మీదేవి, అత్యవసరంగా వాడుకుంటే రాక్షసి కూడా అవుతుంది. దేనినైనా సరే మనం అవసరానికి మితంగా వాడుకొని మనం మిగిలింది ఎక్కువగా ఉంటే దానం చేయడానికి ప్రయత్నించాలి తప్ప అనవసరంగా దానిని చెడు ప్రయోగాలకి ఉపయోగించకూడదు. మన హిందూ సాంప్రదాయాలలో దాన ధర్మాలకి ఎక్కువ ప్రాముఖ్యత ఉంటుంది. ఎంత దానం చేస్తే అంత పుణ్యం లభిస్తుంది. అయితే ఉన్న దాంట్లో నుండి కొద్దిగైనా ఇతరులకి దానం చేయటం వల్ల గ్రహదోషాలు, జాతక దోషాలు తొలగిపోయి లక్ష్మీదేవి అనుగ్రహం అనేది లభిస్తుంది. అదేవిధంగా పూర్వకాలంలో ఆవు పేడతో అలకటం వల్ల ఆరోగ్యానికి కూడా మేలు జరిగేది. అదేవిధంగా పూర్వకాలంలో గ్యాస్ స్టవ్ని అంటే గ్యాస్ స్టవ్ని వాడకుండా మట్టి పొయ్యిని వాడినా సరే వారు కూరలను ఏ విధంగా వండినా అవి అమృతంలా ఉండేవి. ఇప్పుడు ఆ రుచి అస్సలు రావటం లేదు. మనం శుచిగా ఉండి చేస్తే వంటలు చాలా రుచిగా ఉంటాయి. దానికి ఉదాహరణగా చెప్పాలి అంటే మనం ఏవైనా పూజలు వ్రతాలు చేసినప్పుడు, నోములు నోచినప్పుడు శుచిగా స్నానం చేసి పరిశుభ్రంగా దైవంపై శ్రద్ధగా భక్తి భావంతో వంట చేసినప్పుడు ఆ వంటలు కూడా అమృతంలా ఉంటాయి. అయితే చాలామంది మనకు ప్రత్యేకమైన రోజుల్లో కూడా గ్యాస్ స్టవ్ని శుభ్రం చేయకుండా పూజకి సంబంధించిన నైవేద్యాలు తయారు చేస్తూ ఉంటారు. అది మహాపాపం. పూజకి ఎలాంటి ఫలితం కూడా రాదు. ఎప్పుడైనా సరే దైవానికి చేసే ప్రసాదాలు అనేవి ఎప్పుడైనా మనం మంచి భక్తి భావనతో చేస్తూ ఉండాలి. అంటే మనం ఎప్పుడైనా శుచిగా స్నానం చేసి గ్యాస్ స్టవ్ని శుభ్రం చేసి గ్యాస్ స్టవ్ వెనకాల ఉండే గోడను కూడా శుభ్రం చేసి, అదేవిధంగా గ్యాస్ స్టవ్ దగ్గర వాడే మసి గుడ్డను శుభ్రం చేసి, అలా మసి గుడ్డను కూడా శుభ్రం చేసి తరువాత మనకు పూజకు సంబంధించిన నైవేద్యాలు ప్రిపేర్ చేస్తూ ఉండాలి. అప్పుడే పూజకి కరెక్ట్ అంటే మనం పూజ చేసిన పుణ్య ఫలితం అనేది మనకు నిండుగా లభిస్తుంది. అయితే మరి ఈరోజు శుక్రవారం రోజు రాత్రి పన్నెండు గంటలలోపు గ్యాస్ స్టవ్ కింద ఏది పెట్టడం వల్ల జాతకంలో దోషాలు, ధన సమస్యలు తొలగిపోయి డబ్బు అనేది విపరీతంగా నాలుగు దిక్కుల నుండి ఆకర్షింపబడాలి అన్న శ్రీ మహాలక్ష్మీదేవి అనుగ్రహం అనేది సులువుగా లభించాలి అన్నా ఏం చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా మనం చెప్పుకున్నట్టుగా వంటగదిని, gas స్టవ్ని ఖచ్చితంగా శుభ్రం చేసుకోవాలి. gas stov వెనకాల ఉండే గోడను కూడా శుభ్రం చేసుకోవాలి. అలానే భోజనం తర్వాత ఉండే అంట్లు, గిన్నెలు పూర్తిగా కడిగివేసి పరిశుభ్రంగా ఉంచుకోవాలి. శుభ్రమైన ఇంట్లోకి మాత్రమే లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. అదేవిధంగా శుక్రవారం రోజు సాయంకాలాన కూడా గడపని కడిగి ముగ్గులు పెట్టడం వల్ల లక్ష్మీదేవి అతి త్వరగా ఆకర్షింపబడుతుంది. ఇకపోతే మనం వంటగదిని పూర్తిగా శుభ్రం చేసుకున్నాక తరువాత ఒక మట్టి పాత్రను కానీ గాజు బౌల్ని కానీ తీసుకోవాలి. అందులోనే గుప్పెడు రాళ్ల ఉప్పుని వేయాలి. రాళ్ల ఉప్పు లక్ష్మీదేవిని ఆకర్షిస్తుంది. రాళ్ల ఉప్పు అనేది ధనాన్ని పెంచుతుంది. రాళ్ల ఉప్పు సంపదని అంతకంతా పెంచుతుంది. ఇంట్లో ఉండే దృష్టి దోషం, నెగటివ్ ఎనర్జీ తొలగి తొలగిపోతుంది రాళ్ల ఉప్పు వల్ల. రాళ్ల ఉప్పు చెడుని తొలగించి మంచిని ఆకర్షించే గుణం అధికంగా కలిగి ఉంటుంది. ముఖ్యంగా ధనాన్ని ఆకర్షించే గుణం మనకు లక్ష్మీదేవికి ధనా ధనానికి ఉన్న అనుబంధం ఎలా ఉంటుందో ఉప్పుకి అలానే లక్ష్మీదేవికి ఉండే అన్ అనుబంధం కూడా ఇంచుమించు అలానే ఉంటుంది. లక్ష్మీదేవి పాల సముద్రం నుండి ఉద్భవించింది. రాళ్ల ఉప్పు కూడా సముద్రం నుండే వస్తుంది. అందువల్ల సముద్రంలో దొరికే అన్ని పదార్థాలు, వస్తువులు కూడా లక్ష్మీదేవికి సోదర సోదరీమణులుగా చెప్పుకోబడతాయి. అందులో ప్రత్యేకించి రాళ్ల ఉప్పు అనేది చాలా పాజిటివ్నెస్ని తీసుకువస్తుంది. రాళ్ల ఉప్పు ఏ ఇంట్లో అయితే అధికంగా వాడుతూ ఉంటారో ఆ ఇంట్లో ధనపరమైన సమస్యలు, ఆరోగ్యపరమైన సమస్యలు అసలు రానే రావు. అలాంటి రాళ్ల ఉప్పుని ఒక మట్టి పాత్రలో కానీ గాజు బౌల్లో కానీ తీసుకోవాలి. ఈ రెండింటిలోనే ఎందుకు తీసుకోవాలి అంటే వాటికి మాత్రమే చెడుని లాగేసుకునే శక్తి అధికంగా ఉంటుంది. వాటిల్లో ఏదో ఒకటి తీసుకొని ఉప్పుని అందులో వేయాలి. అలానే అందులో కొద్దిగా పసుపుని, అలానే ఐదు తులసి ఆకులను వేసి ఆ ఉప్పులో కొన్ని నీటిని పోసి దానిని gas stov kindha పెట్టాలి. ఇలా చేయటం వల్ల ఆ ఉప్పు కరుగుతూ ఉంటుంది. దానివల్ల మన కష్టాలు కూడా కరిగిపోతూ ఉంటాయి. ఉప్పు ఎలా అయితే కరుగుతూ వస్తుందో కష్టాలు అలానే కరుగుతాయి. అలానే ఇంట్లో ఏ మూలన ఏ చెడు శక్తి ఉన్నా ఖచ్చితంగా ఆ ఉప్పు నీరు అనేది లాగేసుకుంటుంది. ఈ పరిహారం ఈరోజు రాత్రి పన్నెండు గంటలలోపు ఎప్పుడైనా చేసుకోవచ్చు. ఈ పరిహారం చేయటం వల్ల విపరీతమైన ధనాకర్షణ జరగటమే కాదు, ఇంట్లో ఉండే చెడు శక్తులు ఖచ్చితంగా తొలగిపోతాయి. ఇంట్లోకి దైవశక్తి, దైవానుగ్రహం అనేది వస్తుంది. తెలుసుకున్నారు కదా ఈరోజు శుక్రవారం రోజు రాత్రి పన్నెండు గంటలలోపు gas stov kindha ఏది పెట్టాలి అని. మరి అలా gas stov kindha పెట్టిన దానిని మళ్ళీ ఎప్పుడు తీయాలి, ఎలా తీయాలి అంటే గనక మరుసటి రోజు ఉదయాన్నే అంటే శనివారం రోజు ఉదయాన్నే ఆ మనం నిద్ర లేచిన వెంటనే ఆ ఉప్పు బౌల్ని బయటికి తీసి అందులో ఉన్న నీటిని ఎవరు తొక్కని ప్రదేశంలో పొయ్యాలి. ఇలా చేస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. జ్యేష్ఠాదేవి ఇంట్లో నుండి బయటికి వెళ్ళిపోతుంది. తెలుసుకున్నారు కదా, ఈరోజు శుక్రవారం రోజున ఎంతో శక్తివంతమైన లక్ష్మీదేవిని ఇంట్లోకి ఆకర్షించడానికి, ధనాన్ని ఆకర్షించడానికి gas stov kindha ఏది పెట్టాలో అని ఈ పరిహారం తప్పకుండా రాత్రి సమయంలోనే చేయండి. ఈ విధంగా నమ్మకంతో చేస్తే ఖచ్చితంగా మంచి ఫలితాన్ని పొందుతారు. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.